అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో ఏంటంటే మ్యాథమెటిక్స్ మెథడాలజీలోని ఏదైతే ఇంతకుముందు ప్రీవియస్ క్లాస్లో టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేశానో దానికి రిలేటెడ్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి, important bits అనేవి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ప్రతి బిట్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఏదైతే టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తానో దాని రిలేటెడ్ ప్రతి బిట్ని నేను నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది జరుగుతుందనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ బిట్, ఏ శాస్త్రం మానవ నాగరికతకు అద్దం లాంటిది? ఏ శాస్త్రం మానవ నాగరికతకు అద్దం లాంటిది? ఫస్ట్ ఆప్షన్ విజ్ఞాన శాస్త్రం, సెకండ్ గణిత శాస్త్రం, థర్డ్ సామాజిక శాస్త్రం, ఫోర్త్ భాషా శాస్త్రం. సో ఏ శాస్త్రం నాగరికతకు అద్దం లాంటిది? కరెక్ట్ ఆన్సర్ గణిత శాస్త్రం. మనం చెప్పుకున్నాం కదండి ఇందాక క్లాస్లో అదనమాట. గణన, కొలతలు, తూకాలు మొదలైన ప్రక్రియలకు అవసరమైన సంజ్ఞలతోనూ గుర్తులతోనూ నిండిన భాండాగారం ఏంటిది? సామాన్య శాస్త్రం, తత్వశాస్త్రం, భాషాశాస్త్రం, గణిత శాస్త్రం. గణన కొలతలు అంటే ఖచ్చితంగా వచ్చేదేంటి? గణిత శాస్త్రం. సో కరెక్ట్ ఆన్సర్ గణిత శాస్త్రం. గణిత చరిత్రను దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయటమే గణిత శాస్త్రం భవితవ్యాన్ని దర్శింపజేసే సరైన పద్ధతి అని అభిప్రాయపడినవారు. గణిత చరిత్రను అంటే పాస్ట్, అంటే ప్రతి ఒక్క శాస్త్రానికి ఒక చరిత్ర అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే గణిత శాస్త్రానికి కూడా కొంత చరిత్ర ఉంది. దాని యథార్థ స్థితిని యాజ్ it is చరిత్రలో ఏదైతే ఉందో గణితం, దాన్ని యాజ్ it ఈజ్గా ఇక్కడ ఏం చేస్తున్నాడు? అధ్యయనం చేస్తున్నారు, స్టడీ చేస్తున్నారు. సో ఆ గణిత శాస్త్రాన్ని భవితవ్యానికి అంటే ఫ్యూచర్కి దర్శింపచేసే సరైన పద్ధతి అని అభిప్రాయపడింది. అంటే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. పాస్ట్లో ఉన్న దాన్ని యాజ్ it ఈజ్గా స్టడీ చేయటం ఏం జరుగుతుంది? ప్రజెంట్లో జరుగుతుంది. Then దాన్ని ఎవరికి ఇస్తున్నారు? ఫ్యూచర్ జనరేషన్కి. ఇక్కడ ఇంత తెలివిగా నిర్వచించారన్నమాట. ఒక టెక్నిక్గా, ఒక తర్కికంగా కూడా నిర్వచించడం జరిగింది. అలాగే చాలా మేధోపరమైన నిర్వచనం అన్నమాట ఇది. గణిత చరిత్ర పాస్ట్లో ఉన్న మ్యాథమెటిక్స్ని దాని యథార్థ స్థితిని యాజ్ it ఈజ్గా, అంటే ఏదైతే చరిత్రలో ఉందో, పాస్ట్లో ఉందో యాజ్ it ఈజ్గా ఇప్పుడు ఏం చేస్తున్నా ప్రజెంట్లో అధ్యయనం చేయటం జరుగుతుంది. Then ఈ గణిత శాస్త్రాన్ని భవితవ్యానికి, ఫ్యూచర్కి దర్శింపజేసే సరైన పద్ధతి, మెథడ్ ఏదైనా ఉందంటే అది నథింగ్ బట్ మ్యాథమెటిక్స్ అని అభిప్రాయపడింది హెన్రీ పాయింట్ కేర్ అనమాట. నెక్స్ట్, ఘన్ అనగా ఘన్ అనగా ఘన్ అనగా ఫస్ట్ ఆప్షన్ లెక్కించటం, సెకండ్ నేర్చుకోవటం, థర్డ్ కళ, ఫోర్త్ దీర్ఘ పద్ధతి. సో ఘన్ అంటే ఏమని చెప్పుకున్నాం మనం క్లాస్లో? లెక్కించటం. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో గణితానికి సంబంధించిన నిర్వచనం, క్రింది వానిలో గణితానికి సంబంధించని నిర్వచనం ఏమిటి అని అడుగుతున్నారనమాట. ఒకటి, సారాంశం నుండి దత్తాంశాన్ని సాధించే పద్ధతి. సారాంశం నుండి దత్తాంశాన్ని సాధించే పద్ధతి. సెకండ్ వన్, ఒక విధమైన తార్కిక నిర్మాణం. సెకండ్ వన్, ఒక విధమైన తార్కిక నిర్మాణం. థర్డ్ వన్, సంఖ్యలకు అంతరాలకు సంబంధించిన విషయం. సంఖ్యలకు అంతరాలకు సంబంధించిన విషయం. ఫోర్త్ వన్, కేవలం భాషా స్వరూపం. సరికాని నిర్వచనం అంటే సంబంధించిన నిర్వచనం ఏమిటి? గణితం అనేది ఒక విధమైన తార్కిక నిర్మాణం, it's okay, ఇది కరెక్టే. సంఖ్యలకు అంతరాలకు సంబంధించిన విషయం, ఇది కూడా గణితానికి సంబంధించి. కేవలం భాషా స్వరూపం, ఇది కరెక్టే. కానీ సారాంశం నుంచి దత్తాంశాన్ని సాధించే పద్ధతి కాదు కదా, అంటే దత్తాంశం నుంచి సారాంశాన్ని సాధించడమే గణితం. సో దీనికి సంబంధించిన నిర్వచనం ఏదైనా ఉంటే ఇదనమాట. సారాంశం నుంచి దత్తాంత దత్తాంశాన్ని సాధించే పద్ధతి గణితం కాదు, దత్తాంశం నుంచి సారాంశాన్ని సాధించేదే గణితం అనమాట. కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ వన్, అంటే సారాంశం నుంచి దత్తాంశాన్ని సాధించే పద్ధతి అనేది ఇక్కడ ఉన్న క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యసన ప్రపంచ ప్రవృత్తులన్నిటిలోనూ ఇది చక్కనిది అని గణితాన్ని నిర్వచించిన వారు. ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యసన ప్రపంచ వృత్తులన్నిటిలోనూ ఇది చక్కనిదని గణితాన్ని నిర్వచించింది ఎవరమ్మా అంటే Henri Poincare, Whitehead, Pascal, Newton. So ఇలా నిర్వచించింది గణితాన్ని ఎవరంటే పాస్కల్. ఆవశ్యకత పర్యవసానాలు ఊహించే విజ్ఞానమే గణితం. ఆవశ్యకత పర్యవసానాలు అంటే అవసరతలు అలాగే దానివల్ల వచ్చే పర్యవసానాలను కూడా ఊహించే విజ్ఞానం ఏదైనా ఉందంటే అది గణితం అని నిర్వచించింది ఎవరు? Russell, Benjamin, Benjamin Peirce, Franklin అలాగే పాస్కల్ అన్నారు. నిర్వచించింది ఎవరు? బెంజమిన్ బెంజమిన్ అనమాట. Peirce, Benjamin Peirce, Benjamin Peirce. విజ్ఞాన శాస్త్రం కంటే మిన్న అయినది, అద్భుతమైనది, మానవుని నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసనీయమైనది, ప్రదర్శించదగినది అని గణితాన్ని నిర్వచించింది. ఈ నిర్వచనం చెప్పింది ఎవరు? బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఇవన్నీ నిర్వచనాలు అన్నమాట. పరస్పర సంగతాలైన స్వీయకృత్యాల నుంచి తప్పనిసరిగా అంటే తప్పని సరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చే గణితం అని నిర్వచించింది ఎవరు? పరస్పర సంగతాలైన స్వీయ కృత్యాల నుంచి తప్పనిసరి అయిన ఉన్నత ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చే గణితం అని నిర్వచించిన వారు రస్సెల్.
నెక్స్ట్ వన్, గణిత శాస్త్రానికి మూలమైనది. గణిత శాస్త్రానికి మూలమైనది ఏంటిది? సహజ జ్ఞానవాదం, సెకండ్ హేతువాదం, తార్కికవాదం, సాంప్రదాయకవాదం. సో గణిత శాస్త్రానికి మూలమైనది హేతువాదం అన్నమాట. ఏ వాదం? హేతువాదం. ఇవన్నీ ఏమిటిది? సహజ జ్ఞానవాదం. ఇవన్నీ ఏంటివి? స్వభావాన్ని వివరించే పద్ధతులు. సహజ జ్ఞానవాదం కానీ, తర్కికవాదం కానీ, సాంప్రదాయవాదం కానీ ఇవన్నీ కూడా ఏంటంటే గణిత శాస్త్రం యొక్క స్వభావాన్ని వివరించే పద్ధతులు. కానీ గణిత శాస్త్రానికి మూలమైన పద్ధతి ఏదైనా ఉందంటే అది హేతువాదం. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. గణిత శాస్త్రానికి మూలమైనది హేతువాదం. గణిత శాస్త్ర స్వభావాన్ని వివరించే పద్ధతులు వచ్చేసి సహజ జ్ఞానవాదం, తార్కికవాదం, సాంప్రదాయవాదం. అసలు ఈ గణిత శాస్త్రానికి ఎక్కడి నుంచి వచ్చింది మూలం అంటే హేతుబద్ధత. అంటే హేతువాదం నుంచి గణిత శాస్త్రం పుట్టింది. అంటే గణిత శాస్త్రానికి మూలమైనది హేతువాదం. గణిత శాస్త్ర స్వభావాన్ని వివరించే వాదాలు సహజ జ్ఞానవాదం, తర్కికవాదం, సాంప్రదాయవాదం. ఇక్కడ అడిగింది గణిత శాస్త్రానికి మూలమైనది కాబట్టి అది హేతువాదం. ఓకేనా? కరెక్ట్ ఆన్సర్ హేతువాదం. నెక్స్ట్, గణితం ఖచ్చితమైన, అందమైన, లోతైన నిర్మాణాలతో వ్యవహరిస్తుంది అనేది. గణితం ఖచ్చితమైన, అందమైన, లోతైన నిర్మాణాలతో వ్యవహరిస్తుంది అనేది అనేది దేనికి సంబంధించింది? గణిత శాస్త్ర నిర్వచనమా ఆర్ గణిత స్వభావ లక్షణ లక్షణమా, గణితం యొక్క అర్థం ఆర్ గణిత పరిధి యొక్క లక్షణం? సో ఇక్కడ ఏంటంటే గణితం ఖచ్చితమైనది, అందమైన, లోతైన నిర్మాణాలతో వ్యవహరిస్తుంది అనేది ఏంటంటే గణిత శాస్త్ర నిర్వచనం. ఆప్షన్ వన్ గణిత శాస్త్ర నిర్వచనం, ఆప్షన్ టూ గణిత స్వభావ లక్షణం, ఆప్షన్ త్రీ గణితం యొక్క అర్థం, ఆప్షన్ ఫోర్ గణిత పరిధి యొక్క లక్షణం. సో ఇక్కడ ఏంటిది? దాని యొక్క స్వభావ లక్షణాలు చెప్తున్నారనమాట. అంటే గణితం ఖచ్చితమైనది, అది దాని యొక్క స్వభావం. అలాగే అందమైనది, లోతైన నిర్మాణం. ఇక్కడ ఏం చేస్తున్నారు? దాని యొక్క స్వభావ లక్షణాలు చెప్పడం జరిగింది కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్వభావ లక్షణం, గణిత స్వభావ లక్షణం. నెక్స్ట్, ప్రిన్సిపియా మ్యాథమెటికా గ్రంథాన్ని రాసిన వారు ఎవరు? రసల్ బెంజమిన్. ఎవరు? రసల్ ఎన్ వైట్ హెడ్ అనమాట. రసల్ అండ్ వైట్ హెడ్ అని ఆయన ఈ ప్రిన్సిపియా మ్యాథమెటికా అనే గ్రంథాన్ని రచించారనమాట. నెక్స్ట్ వన్, తార్కికవాదం వివరించబడిన గ్రంథం. తార్కికవాదం వివరించబడిన గ్రంథం. తార్కికవాదం అనేది వివరించబడిన గ్రంథం ఏంటి అంటే ప్రిన్సిపియా మ్యాథమెటికా అనేది తార్కికవాదం వివరించబడిన గ్రంథం అనమాట. దీంట్లో తార్కికవాదం గురించి చక్కగా వివరించారనమాట మూడవ సంపుటిలో. నెక్స్ట్ వన్, గణితం అనేది ఒక గణితం అనేది ఒక సాంస్కృతిక ఏకత్వం అని వివరించే వాదం. గణితం అనేది ఒక సాంస్కృతిక ఏకత్వం అని వివరించే వాదం. గణితం అనేది ఏంటిది ఇక్కడ ఒక సాంస్కృతిక ఏకత్వం అని వివరించే వాదం ఏంటి అని అడుగుతున్నారు. ఫస్ట్ వన్ హేతువాదం, సాంప్రదాయకవాదం, సహజ జ్ఞానవాదం, తర్కికవాదం. సాంస్కృతిక ఏకత్వాన్ని వివరించేది సహజ జ్ఞానవాదం అన్నమాట. నెక్స్ట్ వన్, గణితం అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ అని, తన విశ్వాన్ని తానే నిర్మించుకుంటుందని తెలియజేసే వాదం. గణితం అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ, తన విశ్వాన్ని తానే నిర్మించుకుంటుందని తెలియజేసే వాదం ఏంటిది అని అడుగుతున్నారు ఇక్కడ. అది ఆప్షన్ వన్ హేతువాదం, సెకండ్ వన్ తార్కికవాదం, థర్డ్ వన్ సహజ జ్ఞానవాదం, ఫోర్త్ వన్ సాంప్రదాయకవాదం. ఇక్కడ వచ్చేసేసి కరెక్ట్ ఆన్సర్ సహజ జ్ఞానవాదం అనేది చెప్తుందనమాట. గణితం అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ, అది తన విశ్వాన్ని తానే నిర్మించుకుంటుంది అని తెలియజేస్తుంది అనమాట. అయితే నెక్స్ట్ వన్, సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేసింది ఎవరు అంటున్నారు. ఎవరు ప్రచారం చేస్తారు చేశారు? లియోపార్డ్ క్రోనెకర్, హెన్రీ పాయింకేర్ అనే వాళ్ళు సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేయటం జరిగింది. నెక్స్ట్ వన్, గాండ్లా గనేడర్ మ్యాథమెటికా అనే గ్రంథంలో ప్రవేశపెట్టిన వాదం. వీటిలో ప్రవేశపెట్టిన వాదం ఏంటంటే సాంప్రదాయక వాదం అన్నమాట. నెక్స్ట్ వన్, సంఖ్యావాదంలో నిలకడగల స్వీయకృత్యాల రూపకల్పనలన్నిటినీ సంఖ్యావాదంలో నిలకడగల స్వీయకృత్యాల రూపకల్పనలన్నిటినీ అన్నిటిలోనూ నిర్ధారించలేని ప్రతిపాదనలు ఉన్నాయి అని అభిప్రాయపడినవారు కట్ గోనె గోడెన్ గొడెల్ కట్ గొడెల్ అని ఆయన అనమాట. ఇది అభిప్రాయం. ఈ అభిప్రాయం ఎవరిది అంటే కట్ గోడెల్ కట్ గోడెల్. గణితాన్ని దాని చరిత్ర నుంచి విడగొట్టే ఏ ప్రయత్నం వల్లైనను గణితం నష్టపోయినంతగా ఏ శాస్త్రం ఇటువంటి ప్రయత్నాల వల్ల నష్టపోలేదు అని నేను దృఢంగా చెప్పగలను అని అభిప్రాయపడిన వారు. ఇక్కడ ఏంటంటే గణితాన్ని దాని చరిత్ర నుంచి విడగొడితే ఏ ప్రయత్నం వల్లైనా గణితం అనేది నష్టపోయినంతగా ఏ శాస్త్రం అనేది ఇటువంటి ప్రయత్నాల వల్ల నష్టపోలేదని స్ట్రాంగ్గా చెప్పింది ఎవరు అంటే డబ్ల్యూ గ్లెష్లర్ అని ఆయన చెప్పారన్నమాట. గణిత చరిత్ర అధ్యయనం వల్ల కలిగే ప్రయోజనాలు. గణిత చరిత్ర అధ్యయనం వల్ల కలిగే ప్రయోజనాలు అనేక ప్రత్యామ్నాయ పద్ధతులు తెలుసుకునే వీలు కలుగుతుంది. అనేక ప్రత్యామ్నాయ పద్ధతులు తెలుసుకునే వీలు కలుగుతుంది. ఏ ఏ అంశాలను నుండి ఏ గణిత శాఖలు ఎలా ప్రారంభం వృద్ధి చెందాయో తెలుస్తుంది. ఏ ఏ అంశాల నుండి ఏ గణిత శాఖ ఎలా ప్రారంభమయ్యాయో వృద్ధి చెందాయో తెలుస్తుంది. వివిధ గణితాంశాలు అవి కనిపెట్టిన క్రమంలోనే బోధించవలసిన అవసరాన్ని గుర్తింపజేస్తుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ ఏంటిది అంటే ఈ మూడు కరెక్టే అనమాట. అంటే గణిత చరిత్ర అధ్యయనం వల్ల ఏర్పడే ప్రయోజనం ఏమిటి? అనేక ప్రత్యామ్నాయ పద్ధతులు తెలుసుకునే వీలు అనేది కలుగుతుంది, అవునా? సో దాని చరిత్రను అధ్యయనం చేయడం వల్ల ఏంటంటే ప్రత్యామ్నాయ పద్ధతులు కూడా అక్కడ మనకి అవగాహన అనేది జరుగుతుంది. అలాగే ఏ ఏ అంశాల నుండి గణిత శాస్త్ర శాఖ ఎలా ప్రారంభమయ్యాయో, వృద్ధి చెందాయో కూడా తెలుస్తుంది. అసలు ఏ టాపిక్స్ నుంచి గణిత శాఖ అనేది ప్రారంభమయ్యింది, డెవలప్ అయింది అనేది కూడా మనకు తెలుస్తుంది. అట్ the same time వివిధ గణితాంశాలు అవి కనిపెట్టిన క్రమంలోనే బోధించవలసిన అవసరాన్ని గుర్తింపజేస్తుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ వన్, సో ఈ త్రీ కూడా ప్రయోజనాలు అనమాట. గణిత చరిత్ర అధ్యయనం వల్ల కలిగే ప్రయోజనాలు ఈ మూడు కూడా ప్రయోజనాలేనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి గణితాన్ని ఆలోచనలలో సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి అని అభిప్రాయపడిన వారు. గణితాన్ని ఆలోచనలలో సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి అని అభిప్రాయపడినవారు లెబ్నిజ్ అనే శాస్త్రవేత్త. లా లాస్ట్ వన్, మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త. మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త ఎవరు? Shakuntala Devi, Sunita Williams, Hypatia, Umaswati. So Hypatia అనే ఆమె మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త అన్నమాట. సో ఇక్కడితో ఈ టాపిక్కి సంబంధించిన important bits అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం అలాగే ప్రాక్టీస్ చేయటం ఒకసారి జరిగిందనమాట. రేపు ఏంటంటే తర్వాత టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. అంటే ఏంటంటే గణిత చరిత్ర అధ్యయనాలు ప్రయోజనాలు, గణిత చరిత్ర అధ్యయనం ప్రయోజనం అనే టాపిక్ అంటే ఈ బిట్స్కి సంబంధించిన ఒక చిన్న టాపిక్ అనేది ఉంది, అది తర్వాత క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. అయితే ఈ టాపిక్కి సంబంధించి ఏ టాపిక్, గణిత శాస్త్ర నిర్వచనాలు స్వభావం చరిత్ర అనే టాపిక్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం ఒకసారి ప్రాక్టీస్ చేయటం అనేది ఇక్కడ జరిగిందనమాట. అంటే ప్రతి బిట్టే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం, గణిత శాస్త్ర నిర్వచనం స్వభావం చరిత్ర అనమాట. సో నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే గణిత శాస్త్ర గణిత చరిత్ర అధ్యయనాలు ప్రయోజనాల గురించి ఆర్ గణిత శాస్త్రజ్ఞుల సేవలు వీటన్నిటి గురించి కూడా నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుందన్నమాట. Thank you.